హర్షి చారు ఇద్దరు బట్టలు సర్దుతూ ఉన్నారు. అరే మర్చిపోయాను అంటూ తల కొట్టుకుంది చారు. ఏమైందని అడిగింది హర్షి కంగారుగా. మీ పెళ్ళి రేపే కదా, అంటే నువ్వు ఈ రోజే నీ చేతికి మెహందీ పెట్టుకోవాలి. ఓ అంతేనా, దీనికి అంత టెన్షన్ పడాలా? పెళ్ళి రేపు నైట్కి కదా, పొద్దున్నే పెట్టుకోవచ్చులే అంది హర్షి లైట్ తీసుకుంటూ. హలో, ఇదేం చిన్న చితక ఫంక్షన్ కాదు, అర్థమవుతుందా? జరిగేది పెళ్ళి. పెళ్ళి అని నాకు తెలుసు. బావకి నాకు అయిన వాళ్ళు ఉన్నా లేనట్టే. మమ్మల్ని ఎవరు పిలవరు, మా దగ్గరికి ఎవరు రారు. మా పెళ్ళిని హడావిడి చేయడానికి లేదా సంతోషంగా ఫీల్ అవ్వడానికి ఒక్కరు కూడా లేరు. ఇక పెళ్ళి ఎలా అయితే ఏంటి చారు, నాకు బావ, బావకి నేను, మాకు తోకల్లా మీ ఇద్దరు అని ఆగి, అయినా మీ ఇద్దరి పెళ్ళి ఇలా ఉండదులే. ఆకాష్ ఫ్యామిలీ చాలా పెద్దది. తనకి అమ్మ, నాన్న, నానమ్మ, బాబాయి, పిన్ని అందరూ ఉన్నారు. వాళ్ళు చాలు, మీ పెళ్ళికి ఏ లోటు ఉండదు అంది హర్షి కన్నీళ్ళు తుడుచుకుంటూ. అందరి పేర్లు చెప్పావు, మరి మీ ఇద్దరిని అందులో కలపలేదెందుకు అని అడిగింది చారు. చెప్పా కదా, అయిన వాళ్ళు ఉన్నా కాని వాళ్ళే అని. వాళ్ళే మాకు అండగా ఉంటే మా పెళ్ళి ఇలా జరిగి ఉండేదా? అయినా మేమిద్దరమే చేసుకునే పెళ్ళికి బావ ఊరెందుకు తీసుకెళ్తున్నాడో అర్థం కావట్లేదు. ఇక్కడే చేసుకుంటే అయిపోతుంది కదా. రిషి మనసులో ఏముందో, తనేం ఆలోచిస్తున్నాడో మనకి తెలియదు కదా. అది నిజమే, బావ ఏం చేసినా దానికి రీజన్ ఉంటుంది. ఇదెందుకో చూద్దాం. సరే నేను ఇప్పుడే ఒక ఫోన్ చేసుకుని వస్తాను అంటూ పక్కకెళ్ళింది చారు. అన్నీ పెట్టాను కదా అని ఆలోచిస్తూ ఇంతలోనే ఏదో గుర్తొచ్చి వెంటనే వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి తన అమ్మ నాన్నతో పాటు రిషి అమ్మ నాన్న, రిషి హర్షి కలిసి దిగిన ఫోటోని చూస్తూ చేత్తో తడుముతూ, ఈరోజు మీరుండి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది అనుకుంటూ ఫోటోని బ్యాగ్లో పెట్టుకుంది. తర్వాత చారు వచ్చి, హర్షి ఇప్పటికే చాలా లేట్ అయింది, మనం టిఫిన్ కూడా చేయలేదు, ప్లీజ్ లంచ్ చేద్దాం, నాకు ఆకలేస్తోంది. సరే పదా అని కిందికి వెళ్తూ ఆగి, బావ కూడా టిఫిన్ చేయకుండానే వెళ్ళిపోయాడు, లంచ్ అయినా చేశాడో లేదో ఒకసారి ఫోన్ చేద్దాం అనుకుంటూ ఫోన్ చేతిలోకి తీసుకుని కాల్ చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తోంది. ఇంతలో తన ఫోన్ మోగడంతో స్క్రీన్ మీద రిషి నెంబర్ చూసి, నువ్వు వెళ్ళు చారు, నేను వస్తాను అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెవి దగ్గర పెట్టుకుని సైలెంట్గా ఉంది. కాసేపు సైలెంట్గా ఉండి లిఫ్ట్ చేసి హలో అనవేంటే అన్నాడు రిషి. నువ్వు అనొచ్చు కదా అనే మాట గొంతులోనే కట్ చేసి చెప్పు అంది హర్షి. లంచ్ చేసావా? ఇప్పుడు తింటాను, నువ్వు? నేను కూడా చేస్తాను, క్లయింట్ వేరే ఫోన్ మాట్లాడుతున్నారు, వెయిట్ చేస్తున్నా.
నువ్వు వెయిట్ చేస్తున్నావా అంది షాక్ అయ్యి. అవును, ఎందుకంత షాక్ అన్నాడు రిషి. చేస్తావులే, అసలే లేడీ క్లయింట్ కదా, బాగా రెడీ అయ్యి వెళ్ళావు తన కోసమే కదా అంది హర్షి దెప్పి పొడుస్తూ. మీటింగ్ అంటే ఇలానే వస్తారు, ఏంటి నీ కడుపు మంట? అయ్యో మాకెందుకు సార్ మంట, మీరు కడుపు నిండా తినండి అంటూ కాల్ కట్ చేసేసింది హర్షి. నీ తింగరి మొహమా అని తిట్టుకుంటూ మళ్ళీ కాల్ చేసేలోపు క్లయింట్ రావడంతో ఫోన్ పక్కన పెట్టాడు రిషి. వచ్చిన వ్యక్తి రిషి ఎదురుగా కూర్చుని, మీ ప్రజెంటేషన్ చాలా నచ్చింది రిషి, మనం ఈ ప్రాజెక్ట్ కలిసి చేద్దాం అన్నారు. మా కంపెనీని నమ్మి ఇంత పెద్ద ప్రాజెక్ట్ మా చేతుల్లో పెడుతున్నందుకు thank you, thank you very much sir అంటూ లేచి షేక్ హ్యాండ్ ఇచ్చాడు Rishi. It's my pleasure and my wish ఈ ప్రాజెక్ట్ ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎక్కడ ఆగకుండా అనుకున్న టైంకి అయిపోవాలి అన్నాడు Dhananjay. Thank you, I will get the job done అన్నాడు రిషి. ధనుంజయ లంచ్ కంప్లీట్ చేసి త్వరగానే వెళ్ళిపోవడంతో తర్వాతి మీటింగ్స్ కూడా వెంట వెంటనే ఫినిష్ చేసి చూడాల్సిన ఫైల్స్ అన్నీ చెక్ చేసి సైన్ చేసేసరికి సాయంత్రం అయిపోయింది. ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఇంటికి బయలుదేరాడు రిషి. సోఫాలో కాలు మీద కాలేసుకుని కూర్చుని టీవీ చూస్తున్న హర్షిని డిస్టర్బ్ చేస్తూ కాలింగ్ బెల్ మోగింది. ఈ టైంలో ఎవరు అనుకుంటూ వెళ్ళి డోర్ తీసి ఎదురుగా ఉన్న అమ్మాయిని చూసి ఎవరు కావాలి అని అడిగింది హర్షి. హర్షి రైట్ అంది ఆ అమ్మాయి కన్ఫర్మ్ చేసుకుంటూ. అవును నేనే. నేనెలా తెలుసు మీకు? నాకు తెలుసు అంటూ చారు వెనుక నుండి వచ్చి హాయ్ సోనీ అంది. ఓహ్ తను నీ ఫ్రెండా అంటూ లోపలికి రండి అంది హర్షి. లోపలికి వచ్చాక కూర్చోమన్నట్టుగా సోఫా వైపు చెయ్యి చూపించింది హర్షి. ముందు నువ్వు కూర్చో, తర్వాత తను కూర్చుంటుంది అంది చారు. ఎందుకు అంది అర్థం కాక. పిచ్చి, తను బ్యూటీషియన్, ఇప్పుడు నీకు మెహందీ పెడుతుంది అంటూ హర్షిని సోఫాలో కూర్చోపెట్టి మీరు కానివ్వండి అన్నట్టుగా సైగ చేసింది. బావకి చెప్పలేదు కదా చారు, ఏమైనా అంటాడేమో అంది హర్షి అనుమానంగా. నేను రిషికి చెప్తాను, నువ్వు కంగారు పడకు అంటూ తన పక్కనే కూర్చుంది. 2 గంటలు కంటిన్యూగా కూర్చోవడంతో ఇంక నా వల్ల కాదు అంటూ సోఫాలో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది హర్షి. తన పని అయిపోవడంతో సోనీ వెళ్ళిపోయింది. సరే కాసేపు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అంటూ చారు తన రూమ్కి వెళ్ళింది. తను అలా వెళ్ళడం, రిషి లోపలికి ఎంటర్ అవ్వడం ఒకేసారి జరిగాయి. ఫస్ట్ టైం చేతుల నిండా గోరింటాకుతో ఉన్న హర్షిని చూసి పొద్దున్నుండి ఉన్న స్ట్రెస్ అంతా దూది పంజులా ఎగిరిపోయింది. తననే చూస్తూ దగ్గరికి వచ్చి తన పక్కన కూర్చున్నాడు. బావా అంది కళ్ళు తెరవకుండానే. నేనే అని ఎలా తెలుసు అని అడిగాడు రిషి. నీ పెర్ఫ్యూమ్ అంది హర్షి కళ్ళు తెరిచి. అన్నీ ప్యాక్ చేసుకున్నావా? హా, అంతా అయిపోయింది, ఇంకా మనం బయలుదేరడమే లేటు. సరే నేను ఫ్రెష్ అయి వస్తాను, డిన్నర్ చేసి స్టార్ట్ అవుదాం. అలాగే అన్నట్టుగా తల ఊపుతూ లేచి వెళ్తున్న రిషిని పిలిచింది.
వెనక్కి తిరిగి ఏంటి అని కనుబొమ్మలు ఎగరేశాడు. దగ్గరికి రా అంటూ పిలిచింది. అర్థం కానట్టుగా చూశాడు రిషి. దగ్గరికి రా బావా, నువ్వు కరెక్ట్గానే విన్నావు అంది హర్షి. తన పక్కన కూర్చుని చెప్పు అన్నాడు రిషి. ముందుకు వంగి లేడీ క్లయింట్ ఎలా ఉంది అని అడిగింది చిన్నగా. తన వైపు సీరియస్ లుక్ ఇచ్చి ఇందుకా దగ్గరికి పిలిచావు అన్నాడు రిషి. అవును అన్నట్టుగా తల ఊపింది. తనని ఏడిపించాలని ఫిక్స్ అయ్యి చాలా బాగుంది అన్నాడు రిషి. మారుతున్న తన ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వు వచ్చింది రిషికి. అంతటితో ఆగకుండా తను యూఎస్ రిటర్న్ అనుకుంటా రాగానే షేక్ హ్యాండ్ ఇవ్వకుండా హగ్ చేసుకుంది అన్నాడు రిషి హ్యాపీగా ఫీల్ అవుతూ. ఏంటి అని అరిచినట్టే అంది హర్షి. అవునమ్ము, ఇద్దరం కలిసి లంచ్ కూడా చేశాం. నీకు చాలా హ్యాపీగా ఉన్నట్టుంది, అయితే దాన్ని చేసుకో అంది హర్షి అలిగినట్టు బొంగుమూతి పెట్టుకుని. ఏం చేయనమ్ము, తను బాగుంది మరి అన్నాడు హార్ట్ మీద చెయ్యేసి హర్షిని ఇంకాస్త ఉడికిస్తూ. కోపం ఆపుకోలేక రిషి షర్ట్ కాలర్ పట్టుకుని ముందుకు లాగి తన కళ్ళలోకి చూస్తూ, నువ్వు నాకు మాత్రమే సొంతం, నువ్వు నా ప్రాపర్టీ. అదెవరు నిన్ను హక్ చేసుకోవడానికి? నిన్ను దాన్ని ఇద్దరిని కలిపి డీప్ ఫ్రై చేసేస్తాను అంది హర్షి. ఓహ్ my God, ఇదంతా కోపమే అన్నాడు రిషి హర్షి బుగ్గ గిల్లి. హా, నేనింత సీరియస్గా మాట్లాడుతుంటే నీకు కామెడీగా ఉందా అంది ఇంకాస్త గట్టిగా కాలర్ పట్టుకుంటూ. చిన్నగా నవ్వి, నీకు కాకుండా ఇంకొకరికి హగ్ చేసుకునే ఛాన్స్ నేనెందుకు ఇస్తానే తింగరిదానా, నా మీద ఎవరైనా చెయ్యేస్తే వాళ్ళని చూపులతోనే కాల్ చేసేలా ఉన్నావుగా అంటూ హర్షి బుగ్గ మీద ముద్దు పెట్టి కాలర్ నుండి తన చేతుల్ని విడిపించుకున్నాడు. రిషి చేసిన పనికి సిగ్గుపడుతూ తల దించి నవ్వుకుంటున్న హర్షి చూపు తన చేతుల మీద పడింది. గోరింటాకు అక్కడక్కడ చెరిగిపోయి ఉంది. ఎలా పోయింది అనుకుంటూ తల తిప్పి రిషి షర్ట్ని చూసింది హర్షి. తన షర్ట్ కాలర్ నిండా గోరింటాకు అంటుకుని ఉంది. అది చూసి వామ్మో చచ్చావే హర్షి, ఇప్పుడు ఇది చూస్తే నీ పని అయిపోతుంది. అసలే కొత్త డ్రెస్, ఖచ్చితంగా నేను కావాలనే చేశాను అనుకుంటాడు అనుకుంటూ కళ్ళు విప్పార్చి గుటకలు మింగుతూ రిషిని చూస్తోంది హర్షి. తన ఎక్స్ప్రెషన్స్ రిషి అబ్జర్వ్ చేస్తుండగానే రిషి ఫోన్ మోగడంతో హమ్మయ్యా అని రిలాక్స్ అవుతూ ఊపిరి తీసుకునే లోపు హర్షి భుజం మీద చెయ్యేసి అక్కడే కూర్చుని ఫోన్ మాట్లాడుతున్నాడు రిషి. తనే లేచి వెళ్ళిపోదామనుకున్నా కాళ్ళకి కూడా గోరింటాకు ఉండటంతో కదలకుండా కూర్చుని ఉంది. ఎంతవరకు వచ్చాయి పనులు అడిగాడు రిషి ఫోన్లో మాట్లాడుతూ. ఆల్మోస్ట్ డన్ అన్నయ్యా, మీరు రావడమే లేట్ అన్నాడు ఆకాష్. నీ మీద ఎక్కువ బర్డెన్ పెట్టేశానా? ఇంకెవరి హెల్ప్ అయినా కావాలా? ఏం అవసరం లేదు, ఇక్కడ మనకి చేయడానికి చాలామంది ఉన్నారులే, వచ్చినప్పుడు చూస్తావుగా. మేము కాసేపట్లో స్టార్ట్ అవుతాం, జాగ్రత్త. అండ్ ఇంకో విషయం అంటూ లేచి పక్కకెళ్ళాడు. దేవుడా, నాకే ఎందుకు ఇలా జరగాలి, ఇప్పుడు దాన్ని చూస్తే ఎన్ని అంటాడో అనుకుంటూ పైకి చూస్తోంది హర్షి.
ఫోన్ మాట్లాడి వచ్చిన రిషి కంగారుగా ఉన్న హర్షిని చూసి ఏమైందే అని అడిగాడు. అది ఏం లేదు బావా అంది తల అడ్డంగా ఊపుతూ. నిజంగానే ఏం లేదా అన్నాడు నొసలు చిట్లించి. గుటకలు మింగి తను చూసే కంటే ముందే నేనే చెప్పేస్తే కొన్ని తిట్లైనా తగ్గుతాయి అనుకుని, అది బావా నీ షర్ట్కి అంటూ తన చేతుల్ని చూపించింది. అప్పుడు చూసుకున్నాడు తన షర్ట్ని. గోరింటాక్ స్మెల్ తెలియడంతో సీరియస్గా చూశాడు హర్షిని. సారీ బావా అంది తలదించుకుని. సారీ చెప్తే ఆయన మరక పోతుందా అన్నాడు గట్టిగా. నేనేం చేయకపోయినా ఎందుకు ఏదో ఒకటి చేసి నాకు తిట్లు పడేలా చేస్తావు? ఓ గాడ్, నీకు అసలు కొంచెం కూడా నా మీద జాలి లేదు అనుకుంటూ ఏడుపు మొహంతో రిషి తిట్లు తినడానికి రెడీ అవుతూ కళ్ళు మూసుకుంది హర్షి. ఇప్పుడు కాదు, పెళ్ళయి వచ్చాక చెప్తా. ఈ షర్ట్కి ఆయన మరక పోయే వరకు నీతోనే ఉతికిస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. నేను కొంచెం సేపు కూడా హ్యాపీగా ఉండటం నీకు ఇష్టం ఉండదు కదా అనుకుంటూ సోఫా వెనక్కి జారపడి కూర్చుంది. ఏంటి అక్షింతలు పడినట్టున్నాయి, మళ్ళీ ఏం చేశావు అంటూ వచ్చింది చారు. అంటూ విరక్తిగా నవ్వి, ఒక్క నిమిషం ప్రేమగా మాట్లాడితే 10 నిమిషాలు చివాట్లు పడతాయి నాకు. అదేంటో నేనేం చేసినా చివరికి అది బావ నన్ను తిట్టడానికే అవుతుంది. అయ్యో పాపం, అన్నది మీ బావే కదా, లైట్ తీసుకో. అలా అనుకునే లైట్ తీసుకుంటే కొత్త కొత్తవి జరుగుతున్నాయి. మా బావ ఎప్పుడు నాతో ప్రేమగా ఉండొచ్చు కదా. ఒకవేళ నేను ఏదైనా మిస్టేక్స్ చేసినా నన్ను ఏం అనకుండా చూసి చూడనట్టు వదిలేస్తే ఎంత బాగుంటుందో కదా అంది ఊహలో తేలిపోతూ. హలో హలో, ఆశకు కూడా హద్దుండాలి. మీ బావ అలా ఉండాలని కోరుకునే బదులు నువ్వే ఏ తప్పు చేయకుండా ఉండొచ్చు కదా. అప్పుడు రిషి నిన్ను ఏమనడు. నేనేమైనా కావాలని చేస్తున్నానా చారు, అవి అలా అయిపోతున్నాయి అంది హర్షి అమాయకంగా. నిన్నెలా భరిస్తున్నాడు రిషి పాపం అని. సరే నీకోసం ఏమైనా తినడానికి తీసుకొస్తాను ఉండు అంది చారు. ప్లీజ్ నాకు ఇప్పుడేం వద్దు చారు, నాకు అస్సలు తినాలని లేదు. బావ వచ్చి అడిగితే నేను తిన్నానని చెప్పు. నువ్వు కూడా బావ వచ్చేలోపు తినేయి, లేదంటే డౌట్ వస్తుంది. ఇంకోసారి తిట్లు తినడం అవసరమా? అబద్ధం చెప్పి రిషికి కోపం తెప్పించడం ఎందుకు? ప్లీజ్ చారు అంది బ్రతిమలాడుతూ. సరే నాకు ఇష్టం లేకపోయినా నీకోసం చేస్తున్నా, రిషి కనిపెట్టేస్తే మాత్రం నీ మీద చెప్తాను. Thank you my dear అంది హర్షి నవ్వుతూ. ఇక్కడ విలన్లు. ఏంట్రా వాడి ఇంటి దగ్గర హడావిడి కనిపిస్తోంది, ఇల్లంతా లైటింగ్స్ పెట్టున్నాయి, ఏంటి సంగతి అన్నాడు గోవింద్. పెళ్ళి అన్నాడు ఆకాష్ అప్పుడే లోపలికి వస్తూ. ఇద్దరు తల తిప్పి వస్తున్న ఆకాష్ని చూస్తూ ఎవరిది అన్నాడు ఒకేసారి. ఇంకెవరిది, రిషి అన్నయ్యది అన్నాడు ఆకాష్ రిషి పెళ్లికాడు టేబుల్ మీద పెడుతూ.
నమ్మకం కుదరక కార్డు ఓపెన్ చేసి చదివిన అవినాష్ షాక్ అయ్యి గోవింద్ వైపు చూశాడు. కార్డు తీసుకుని చూసి, రేపు వాడికి ఆ పిల్లకి పెళ్ళా, అది కూడా ఇక్కడ, మనకి ఇప్పటి వరకు ఎందుకు తెలియలేదు అన్నాడు గోవింద్. ఎలా తెలుస్తుంది, డిసైడ్ అయిందే మొన్న కదా అనుకున్నాడు ఆకాష్. పొద్దున కదా వాణ్ణి కలిసి వచ్చాను, అప్పుడే ఇక్కడికి వచ్చేశాడా అన్నాడు గోవింద్. అన్నయ్య హర్షి ఇంకా రాలేదు, రేపు పొద్దున్నే వస్తారనుకుంటా. ఇక్కడ మనం తప్ప తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు కదా, మనల్ని పిలిచినా వెళ్ళమని తెలిసి కూడా పెళ్ళి ఇక్కడెందుకు చేసుకుంటున్నట్టు? ఇది మనల్ని ఇరికించడానికి ప్లాన్ కాదు కదా అన్నాడు అవినాష్. ఇరికించడానికో కాదో నాకు తెలియదు, కానీ మీ పరువు ఏమవుతుందో ఆలోచించుకోండి అన్నాడు ఆకాష్. రే ఏం మాట్లాడుతున్నావురా అన్నాడు అవినాష్ గట్టిగా. నేనేమన్నాను బాబాయ్, ఉన్నదేగా అన్నాను. అన్నయ్య పెళ్ళి మన ఊర్లో మన ఇంట్లో జరుగుతుంటే మనకి తెలియదని చెప్తే ఎవరైనా నమ్ముతారా? అది కాక అన్నయ్య మీద ఉన్న పగ వల్ల మన కుటుంబం నుండి ఒక్కరు కూడా ఆ పెళ్లికి వెళ్ళరు. అందరూ ఉండి కూడా అనాథల్లా పెళ్లి చేసుకుంటున్న ఇద్దరిని చూసి ఈ ఊర్లో వాళ్ళు ఖచ్చితంగా మనదే తప్పు అనుకుంటారు. మనమే కావాలని అన్నయ్య వాళ్ళని దూరం పెడుతున్నామని ఇప్పటి వరకు ఉన్న పుకారు కాస్త నిజము అనుకుంటారు. ఆస్తి కోసమే వాళ్ళని రోడ్డు మీద వదిలేశాం అనుకుంటారు. దానివల్ల మన ఇమేజే కదా డ్యామేజ్ అయ్యేది అన్నాడు ఆకాష్ ఆలోచిస్తున్న ఇద్దరిని చూస్తూ. నాకెందుకో ఆలోచిస్తే ఆకాష్ చెప్పేది నిజమే అనిపిస్తుంది అన్నయ్య, నువ్వేమంటావు అన్నాడు అవినాష్. నేను అదే ఆలోచిస్తున్నానురా. మన బిజినెస్కి కావాలని అడ్డుపడటం, ఇప్పుడు ఈ ఊర్లో పెళ్లి పెట్టుకోవడం అన్నీ చూస్తుంటే మనల్ని కావాలనే టార్గెట్ చేశాడనిపిస్తుంది. సమాజం గురించి ఆలోచించి వాడికి తల వంచాలా లేదా మనం తగ్గకుండా వాడిని అడ్డు తొలగించాలా అని ఆలోచిస్తున్నా అన్నాడు గోవింద్. ఇప్పుడు ఈ టైంలో రిషి అన్నయ్యకి ఏమైనా అయితే ఇప్పటి వరకు మీ మీద ఉన్న అనుమానం నిజమని నిరూపించినట్టు అవుతుంది. మీరే ఆలోచించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళి వాళ్ళేం మాట్లాడుకుంటారో అని గోడ చాటున నిలబడి వింటున్నాడు ఆకాష్. నువ్వే అన్నావు కదా అన్నయ్యా వాడిని కొన్ని రోజులు కదిలించొద్దని. ఊళ్ళో మన పేరు పరువు పోకుండా వెళ్ళి కాసేపు ఉండి అక్షింతలు వేసి వద్దాం అన్నాడు అవినాష్. ఈ రిషిగాడు మనల్ని ఇలా ఇరుకాటంలో పడేశాడేంట్రా? వెళ్ళడానికి మనస్సాక్షి ఒప్పుకోవట్లేదు. వెళ్ళకపోతే ఊర్లో మన పరువు. వాడు మన అంచనాకి మించి తెలివితేటలతో ఉన్నాడు. రేపటి వరకు టైం ఉంది కదా, చూద్దాం అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు గోవింద్. ఆహాహాహా, అన్నయ్య ఇక్కడే ఎందుకు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడో నాకు ఇప్పుడు అర్థమైంది. మీ మెడలు వంచడమే తన లక్ష్యం. అనుకున్నది సాధించే వరకు నిద్రపోడు అనుకుని నవ్వుకున్నాడు ఆకాష్. ఇక్కడ మన రిషి ఫ్రెష్ అయ్యి వచ్చిన రిషి భోజనానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ, అమ్ము తిన్నావా అని అడిగాడు.
హా తినేశాను బావా, ప్లేట్ కూడా కడిగేశాను. ఒక్క సెకండ్ ఆగి అవునా ఎప్పుడు అన్నాడు ప్లేట్లో భోజనం పెట్టుకుంటూ. నేను నువ్వు రాకముందు తిన్నాను బావా అంది హర్షి దొరికిపోతానేమో అని కొంచెం భయం భయంగా చూస్తూ. ఇది నన్ను ఇరికించేలా ఉంది అని అనుకుని నేను లగేజ్ ప్యాక్ చేసుకోవాల్సింది, బ్యాలెన్స్ ఉంది, వెళ్ళి ప్యాక్ చేసుకుంటా అంటూ వెనక్కి కూడా తిరిగి చూడకుండా తన రూమ్కి వెళ్ళిపోయింది చారు. అబద్ధాలు చెప్పడం కూడా నేర్చుకున్నావన్నమాట అన్నాడు రిషి ముద్ద నోట్లో పెడుతూ. అన్నీ మేనేజ్ చేశాను కదా, ఎక్కడ దొరికిపోయాను అనుకుంటూ నిజంగానే తిన్నాను బావా అంది హర్షి బూకాయిస్తూ. కొట్టానంటే పళ్ళు రాలిపోతాయి అన్నాడు రిషి తిట్టినట్టే తిట్టి. ఆ అరుపుకి అదిరిపడి సారీ బావా అంది హర్షి. అబద్ధం చెప్తే నాకు నచ్చదని తెలుసు కదా, దొరికిపోతావని తెలిసి కూడా ఎందుకు చెప్తున్నావు అని అడిగాడు రిషి. నా కర్మ, ఒక్కసారైనా దొరకపోతానా అని వెర్రి ఆశ నాది, అది నీకెలా చెప్పును బావా అనుకుని తల కొట్టుకుంటూ సారీ బావా, నాకు ఈరోజు తినాలనిపించలేదు, అందుకే తినలేదు. తినాలని లేదని చెప్తే సరిపోతుంది కదా, ఇంత చిన్నదానికి అబద్ధం చెప్తున్నావంటే ఇంకెన్ని విషయాలు ఇలా చెప్తావో అన్నాడు రిషి. వామ్మో, అబద్ధం చెప్పిన అర నిమిషానికే దొరికిపోయే నేను నీ దగ్గర సీక్రెట్స్ మెయింటైన్ చేస్తానా బావా? నీకు తెలియదా? తినలేదంటే బలవంతంగా ఎక్కడ తినిపిస్తావోనని అలా చెప్పాను, సారీ బావా. ఇప్పుడైనా వదిలేస్తానా అంటూ ప్లేట్ తీసుకుని హర్షి దగ్గరికి వచ్చాడు. చేతులకి మెహందీ ఉంది బావా అంది హర్షి పెదవులు ముడిచి. నేను తినిపిస్తానని తెలిసి కూడా నాటకాలు ఆడకు అన్నాడు రిషి సీరియస్గా. అసలు ఈ ప్లాన్ చేసింది అందుకు కదా అని నవ్వుకుంది మనసులో. అప్పటి వరకు ఆకలి లేదన్న హర్షి రిషి తినిపిస్తుంటే వద్దనకుండా మొత్తం తినేసింది. తినిపించడం అయ్యాక వాటర్ తాగిస్తూ, నా చేత్తో తినాలని ఉంటే తినిపించమని అడుగు, అంతేకాని ఇలా అబద్ధాలు చెప్పకు అన్నాడు రిషి. వాటర్ తాగుతున్న హర్షికి ఒక్కసారిగా పొలమారింది. గ్లాస్ పక్కన పెట్టి తన తల మీద తడుతూ నెమ్మదిగా అన్నాడు రిషి. కాసేపటికి తేరుకున్నాక అడిగితే తిడతావేమో అని అంది చిన్నగా. అడిగితే కదా తెలుస్తుంది తిడతానో లేదో, నువ్వింకా నన్ను పూర్తిగా అర్థం చేసుకోలేదమ్ము. అదేంటి బావా అలా అంటావు, నువ్వు చెప్పినవన్నీ చేస్తున్నా కదా అంది బొంగుమూతి పెట్టుకుని. చేస్తావు, నేను చెప్పినందుకు చేస్తున్నావా లేదా నేను తిడతానని చేస్తున్నావా అని అడిగాడు. నువ్వు తిడతావనే, కానీ నువ్వు చెప్పావు కాబట్టి చేస్తున్నా, ఇంకెవరు చెప్పినా అస్సలు చేయనని చెప్పేస్తాను, అంతేకాని బావ ఎందుకు చెప్తున్నాడు అని అర్థం చేసుకోవు కదా. నువ్వు ఏదైనా పనికొచ్చేది చేస్తావు కదా బావా, ఏ రోజైనా అడిగానా ఎందుకు అని?
మాటలు బాగా నేర్చావు అంటూ తల మీద ఒక్కటేసి, నువ్వు నన్ను అపార్థం చేసుకోకుండా ఉంటే అంతే చాలు, నిన్ను నేను చూసుకుంటా అంటూ హర్షి నుదుటిన ముద్దు పెట్టి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వెళ్ళాడు. వెళ్తున్న రిషిని చూస్తూ రెండు చేతులతో దిష్టి తీసి ప్లయింగ్ కిస్ ఇచ్చింది హర్షి. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి చేతులు తుడుచుకుంటూ, లగేజ్ అంతా ప్యాక్ అయినట్టే కదా అన్నాడు రిషి. నావి అయ్యాయి, నీ బట్టలు ఏం పెట్టాలో తెలియక సర్దలేదు. నేను అడిగింది నీవే, నా ప్యాకింగ్ అయిపోయింది. అంతా అయిపోయింది బావా అంది హర్షి తల ఊపుతూ. సరే అయితే బయలుదేరదాం అంటూ చారుని పిలిచాడు రిషి. తను కూడా వచ్చాక లగేజ్ అంతా కారులో సర్దించి వాచ్మెన్కి జాగ్రత్తలు చెప్పి స్టార్ట్ అయ్యారు. తెల్లవారుజామున 4 గంటలకు ఊరికి చేరుకున్నారు. కారు దిగుతూనే లైటింగ్తో వెలిగిపోతున్న ఇంటిని చూసి హర్షి మనసు ఆనందంతో పులకరించింది. ఎంతో సంబరంగా లోపలికి అడుగు పెట్టబోతున్న హర్షిని ఆగమంటూ ఒకేసారి పిలిచారు ఆకాష్, చారు, రిషి. ఆశ్చర్యంగా వెనక్కి తిరిగి, ఏమైంది ముగ్గురు ఒకేసారి అరిచారు అని అడిగింది హర్షి. నువ్విప్పుడు ఉండాల్సింది ఇక్కడ కాదు అక్కడ అంటూ వేరే ఇంటిని చూపించాడు ఆకాష్. అదేంటి, ఇది మనిల్లు కదా, నేనెందుకు అక్కడ ఉండటం? అది విడిదిల్లు, పెళ్లి మండపానికి వచ్చే వరకు నువ్వు అక్కడే ఉండాలి అన్నాడు ఆకాష్. ఎందుకు మన ఇల్లు వదిలేసి అక్కడ ఎందుకు ఉండాలి అని అడుగుతున్న హర్షిని చూసి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో తెలియక సతమతమవుతున్న ఆకాష్ని చూసి, నువ్వుండు నేను చెప్తా అంది చారు. చూడు డార్లింగ్, నిజానికి ఇది మీ ఇల్లే, కానీ ఈరోజు మీ పెళ్ళి కదా, పెళ్ళయ్యే వరకు మీరు ఒకరినొకరు చూసుకోకూడదు, అంటే ఒకే ఇంట్లో ఉండకూడదు. మీ పెళ్ళయ్యాక ఆఫీషియల్గా రిషి భార్యగా ఈ ఇంట్లో అడుగు పెడతావన్నమాట. అవన్నీ కొత్తగా పెళ్ళయ్యే వాళ్ళకి, మాకెందుకు? అయినా మేము రోజు ఒకే ఇంట్లో ఉంటున్నాం కదా, ఈ ఇల్లు కూడా నాకు కొత్త కాదు అంది హర్షి వాదిస్తూ. హర్షి షటప్, నోరు మూసుకుని ఆ ఇంటికి వెళ్ళు. ఏంటి రోడ్ మీద అనవసరంగా డిస్కషన్స్, చెప్పింది చెయ్యి అన్నాడు రిషి సీరియస్గా. ఇలా చెప్తే కదా మేడం గారికి అర్థమయ్యేది అనుకున్నారు చారు ఆకాష్. నేను వెళ్తున్నందుకు నీకు కొంచెం కూడా ఫీల్ లేదు, పద చారు అంటూ రిషిని కోపంగా చూసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒక్క రోజుకే కదా ఏమవుతుంది, ఇప్పుడు కూడా రిషితో తిట్లు తినాలా అంది చారు తనతో పాటు నడుస్తూ. నేను పెళ్ళయ్యే వరకు ఎవరితో మాట్లాడను అంటూ డైరెక్ట్గా వాష్రూమ్లోకి వెళ్ళి తలుపేసుకుంది. వామ్మో, ఈ పిచ్చి పిల్లతో రిషి ఎలా పడతాడో ఏంటో, అయినా దీని తిక్క కుదర్చాలంటే రిషినే కరెక్ట్లే అనుకుని సోఫాలో కూర్చుంది చారు. ఆకాష్ తన వాళ్ళతో చారు హర్షిల లగేజ్ లోపల పెట్టించాడు. కాసేపు రెస్ట్ తీసుకోండి అన్నయ్య, 8 గంటలకి గుళ్ళో పూజ ఉంది అన్నాడు ఆకాష్. ఓకే అంటూ తన లగేజ్ తీసుకుని ఇంట్లోపలికి వెళ్ళాడు రిషి. ఆ ఇంటితో తనకి హర్షికి తన అమ్మ నాన్నలతో ముడిపడి ఉన్న చిన్నప్పటి జ్ఞాపకాల్ని గుర్తు చేసుకుంటూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు రిషి. వీళ్ళ పెళ్ళి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా జరుగుతుందా చూద్దాం తర్వాతి అప్డేట్స్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.